Telangana ముఖ్యమంత్రి హైడ్రా బాధితులకు బీఆర్ఎస్ పార్టీ ఫండు లక్షల కోట్లు ఉన్నది అలకెళ్ళి తీసియొచ్చు కదా, నేను ఇల్లు కట్టిస్తా అని మాట్లాడతాడు. మళ్ళా కేసీఆర్ ఫామ్ హౌస్ చాలా పెద్దగా ఉన్నది, అల్లకెలో యాభై ఎకరాలు ఇస్తే నేను ఇల్లు కట్టిస్తా అని మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి. అంటే నాకు శాతగాక పక్కోని మీద పడ్డట్ట. కూల్చేసినప్పుడు ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉంటుంది. ఈ అన్ని విషయాలు పక్కా పెడితే నేను అనుకోకుంటే ఈ విషయాన్ని గూగుల్లో కొట్టిన. గూగుల్లో కొడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ రాష్ట్రాలలో ఉన్నదో, నేషనల్ పరంగా ఎన్ని లక్షల కోట్లు వాళ్ళు డొనేట్ చేసుకున్నారో, వాళ్ళకి ఎంతమంది డొనేషన్లు, ఎన్ని లక్షల కోట్లు Congress party fund ఉన్నదో గీ గూగుల్లో కనబడుతుంది. మరి గిలకేలే తీసి ఆయన కట్టియొచ్చు కదనే ఇండ్లు హైదరాబాదితులకు. నువ్వు అంటే కేసీఆర్ అన్ని కేసీఆర్ ఇచ్చినాక మరి ముఖ్యమంత్రి నువ్వే నువ్వెందుకున్నట్టు, నిన్ను జనాలు ఎందుకు ఎన్నుకున్నట్టు మన ముఖ్యమంత్రి ఆలోచించాలి. ఇగో గిన్ని లక్షల కోట్లు ఉన్నది, గీ కింద లాస్ట్లో టోటల్ ఇచ్చారు చూడండి. ఇదంతా కింద కూడా ఆ మ్యాటర్ ఎలాంటిది, ఈ ఇన్ఫర్మేషన్ ఎట్లున్నది అనేది కూడా దానికి సంబంధించిన ఈ వివరాలు కూడా ఇందులో ఉన్నాయి చూడండి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో నేషనల్ పార్టీ కాబట్టి ఎన్ని లక్షల కోట్లు ఉందో ఆ లక్షల కోట్లకి వెళ్ళి తీసి హైదరాబాద్ ఇద్దరికి ఇల్లు కట్టి రాదు. నువ్వంటే కేసీఆర్ మీద పడి చచ్చుడు కాదు, నీ పని ఏందో నువ్వు నిరూపించు.